మొబైళ్ళు మరియు ట్యాబ్లెట్లలో తెలుగు టైప్ చేయడం కోసం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఉచిత కీబోర్డ్ అప్లికేషన్ని మనకి అందుబాటులోకి తెచ్చారు. ఈ తెలుగు మాట అనే ఉచిత కీబోర్డ్ అప్లికేషన్ మనకి ఆండ్రాయిడ్ ఫోన్లు, ట్యాబ్లెట్లు మరియు ఐఫోన్లు దీన్ని మనం గూగుల్ play store నుంచి ఆండ్రాయిడ్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. మొదట ఈ గూగుల్ play స్టోర్లో తెలుగు మాట అని సెర్చ్ చేసి ఈ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకుని ఈ అప్లికేషన్ని ఓపెన్ చేసినప్పుడు మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఆ తెలుగు మాట అప్లికేషన్ యొక్క సమాచారం ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ అమర్పు కోసం అన్న బటన్ని నొక్కినప్పుడు మనకి లాంగ్వేజ్ ఇన్పుట్ ఆప్షన్లు మనకు చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం తెలుగు మాట అన్న కీబోర్డ్ని సెలెక్ట్ చేసుకుని మనం ఏదైనా అప్లికేషన్లో తెలుగు టైప్ చేసుకోవచ్చును. ఉదాహరణకి ఈ విధంగా మనం తెలుగు మెసేజ్లు టైప్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి డిఫాల్ట్ కీబోర్డ్ చూపిస్తూ ఉంటుంది. అప్పుడు మనం సిస్టమ్ ట్రేలో చూపిస్తున్న కీబోర్డ్ సింబల్ని నొక్కి ఈ విధంగా తెలుగు మాట కీబోర్డ్ని ఎనేబుల్ చేసుకోవచ్చును. ఈ విధంగా మనకి తెలుగు అక్షరాలు కనిపిస్తూ ఉంటాయి. వాటిని మనం టైప్ చేసుకోవచ్చును. ఈ విధంగా ఒత్తులు కావాల్సినప్పుడు ఈ విధంగా అమ్ అని కొట్టి మళ్ళా మా కొట్టినప్పుడు ఈ విధంగా ఒత్తు వస్తూ ఉంటుంది. ఈ విధంగా మనం కీబోర్డ్ని టైప్ చేసుకుంటూ ఉండొచ్చు.